హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. దీనికి ముందు వీడియోలో అయితే మనము ఆలియా కట్టు lehanga కట్ చేసి పెట్టుకున్నామండి. దాన్ని ఈ వీడియోలో మనము స్టిచ్ చేసుకుంటున్నాము. అది ఎలా స్టిచ్ చేసుకున్నాము అని వీడియోలో క్లియర్గా చూసేయండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఇది బ్యాక్ పీస్ అండి. ఇక్కడ మనము గుర్తు రాసుకొని ఉన్నాము బ్యాక్ పీసు. ఈ బ్యాక్ పీస్కి ఇలాగా చూసేటట్టు పెట్టుకునేసేయండి. చూసేటట్టు పెట్టుకునేసి దీన్ని లైనింగ్ ఉంది కాబట్టి మనకి ఇంకా నెక్ పీసులు ఏం వేయకుండా మనము స్టిచ్ చేసుకునేదానికి ఈజీగా చూస్తామండి. ఇక దీని వెంబడి లైనింగ్ వెంబడి ఇలా కుట్టేసేయండి. పిన్స్ పెట్టుకొనైనా కుట్టొచ్చండి మీరు. తర్వాత కాస్త కట్ చేసేసి తిప్పేసుకుంటే మనకి ఫ్రంట్ లైనింగు బ్యాక్ లైనింగు అయిపోతాయండి. అలా కుట్టేసుకుందాము. చూసేటట్టు క్లాత్ పెట్టుకొని పైన లైనింగ్ పెట్టుకునేసి ఇక కుట్టు వేసేద్దామండి. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కాస్త కట్ చేసేసుకోండి. లైనింగ్ క్లాత్ దగ్గరికి కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్స్ పెట్టండి, అక్కడక్కడ రౌండ్ నీట్గా తిరుగుతుంది. మనము కుట్టుకున్న పోగు కట్టు కాకూడదండి, గుర్తుపెట్టుకోండి ఆ విషయం మాత్రం. ఇక దీన్ని ఇలాగా లైనింగ్ సైడ్కి తిప్పుకునేసి లైనింగ్ మీద కుట్టు వేసేయండి. వేస్టేజ్ అంతా రైట్ సైడే లైనింగ్ కిందనే ఉండాలండి. తర్వాత ఈ క్లాతు లైనింగ్ క్లాతు ఇలా వెనక్కి పెట్టేసేయండి. పైన ఇక్కడ స్టిచ్ వేసేయండి, నీట్గా వచ్చేస్తుందండి. అప్పుడు ఒక్క కుట్టు వేసేయండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ సైడ్స్ అంతా జాయింట్ చేసేసేయండి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ట్రిమ్మింగ్ చేసేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది పీసు. అలాగే ఫ్రంట్ పీస్ కూడా చేసుకోవాలండి. ఫ్రంట్ పీస్ కూడా అలాగే కుట్టేసేయండి.
ఇక్కడ లైనింగ్ కూడా అలాగే క్రాస్గా కట్ చేసి పెట్టేసుకున్నామండి. లైనింగ్ కట్ చేసేసుకున్నాము. తర్వాత lehengaలో ఫ్రంట్ పీస్ తీసుకున్నాం కదండి మనము, అలియా కట్టు పెట్టుకొని ఆ పీస్కి 2 ఇంచెస్ మార్జిన్ ఉందండి. అది వదిలేసి మిగతా అంతా ఇలాగా సన్నగా ప్లీట్స్ పెట్టుకోవాలండి. ఈ ప్లీట్స్ ఎంత రావాలి అంటే మన అలియా కట్టు పెట్టుకున్న ఫ్రంట్ పీస్ ఎంత వెడల్పు ఉంటుందో, ఎంత ఇది వేస్ట్ ఉంటుందో అంత వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. కరెక్ట్గా మనము అలా పెట్టుకుంటేనే మనకి ఫ్రాకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ పీస్ ఉంది కదండి ఫ్రంట్ పీసు, ఈ పీస్ అంతా రావాలి. ఇది మనము ఇలా కుట్టుకునేస్తే ఈ పీస్ అంతా ఇది రావాలండి. ప్లీట్స్ పెట్టుకుంటే అలా మనము కుట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ అండి, ఈ మార్కు మనకి హాఫ్ అన్నమాట. ఈ హాఫ్కి ఇటు సైడు ఇలా పెట్టుకుంటూ రావాలండి, ఇట్లా పెట్టుకోవాలి. ఈ హాఫ్ నుంచి మనము ప్లీట్స్ ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా కనపడుతుంది. ఈ ఎడ్జ్లో కూడా 2 ఇంచెస్కి మనకి మార్జిన్ ఉందండి. ఈ మార్జిన్ వరకు వదిలేయాలి, మిగతా అంతా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఇలాగా ప్లీట్స్ పెట్టేసుకున్నామండి. మన ఫ్రంట్ పీస్ అయితే ఇలాగా కరెక్ట్గా సరిపోవాలండి. మీకు సరిపోలేదు అంటే ఒక 2 ప్లీట్స్ ఇప్పుకోవడమో లేదా 2 ప్లీట్స్ వేసుకోవడమో అలా చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయిందండి. ఈ విధంగా మనకి ఈ నడుము ఎంత ఉందో ఈ కింద కూడా అంతే ఉండాలండి. అలాగా కుట్టేసుకున్నాము దీన్ని. ఇప్పుడు దీనికి కింది సైడు మనము ఇలా క్రాస్ తీసి కట్ చేసుకొని ఉన్న ఈ పీస్ని కూడా సన్నగా ప్లీట్స్ పెట్టేసేయండి. ఇక్కడ సెంటర్ మార్కింగ్ అండి. ఈ సెంటర్ మార్కింగ్కి వచ్చేటట్టు ఈ ప్లీట్స్ అన్నీ ఇటు సైడ్కి పెట్టేయండి. ఈ సగం ప్లీట్స్ ఇలాగా ఈ పక్కకు పెట్టేసేయండి. అప్పుడు లైనింగ్ అయిపోతుంది, మెయిన్ క్లాత్ అయిపోతుంది. ఆ విధంగా పెట్టేసుకోవాలండి ప్లీట్స్. ఇక్కడ ఎలాగైతే పెట్టుకున్నామో ఈ బ్యాక్ సైడ్ కూడా
అలాగే ప్లీట్స్ పెట్టుకునేసి main cloth, lining cloth, front body మూడు ఈక్వల్ చేసుకోవాలండి.
ఇక్కడ బ్యాక్ సైడు లైనింగ్ కూడా సన్న ప్లీట్స్ పెట్టేసామండి. ఇంకా దీన్ని ఇలా పెట్టుకునేసి కరెక్ట్గా ఇలా జాయింట్ చేసుకుంటూ ఇక్కడ సెంటర్ అండి, ఈ సెంటర్కి ఈ సెంటర్ వచ్చేటట్టుగా ఇలా పెట్టుకునేసి మొత్తము స్టిచ్ చేసేయండి కంప్లీట్గా. ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇక్కడ సూది దించుకొని ఇలా కుట్టేసేయాలండి. అలా కుట్టేస్తే ఫ్రంట్ పార్ట్ తయారైపోతుంది. మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా ఈ విధంగా రావాలండి. ఇలాగా కుట్టేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ కుట్టేసుకోండి. తర్వాత తిప్పేస్తే మనకి ఇలాగా వచ్చేస్తుందండి. నాకైతే ప్లీట్స్ కొంచెమే పడ్డాయండి, ఎందుకంటే ఇది 40 ఇంచెస్ వేస్ట్ కదండి, అందుకని నాకు కాస్తనే ప్లీట్స్ పట్టాయి. అదే కాస్త నడుము చిన్న సైజు ఉంటే, స్మాల్ సైజ్ అయితే మీకు ప్లీట్స్ ఫుల్గా వస్తాయండి. దీన్ని ఇంకా జాయింట్ చేసేద్దాం. ఇదే మాదిరిగానే మనము బ్యాక్ పీస్ కూడా తయారు చేసుకోవాలండి. బ్యాక్ పీస్కి అయితే ఇలాగ ఏం లేదండి, స్ట్రైట్గా కుట్టేసుకునేసి ఈ ప్లీట్స్ పెట్టేసుకునేసి కింద సైడ్ కూడా ఈ లైనింగ్ వేసేసుకునేసి బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసేసుకోవచ్చు. ఇలా కుట్టేద్దామండి. దీన్ని ఇలాగా జాయింట్ చేసేసామండి. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇలాగా మనకి షేపు ఏర్పడిందండి. దీనిపైన మరలా ఒక స్టిచ్ వేసేస్తే ఇదంతా నీట్గా సెట్ అయిపోతుందండి. ఈ పైన కూడా కుట్టు వేసేయాలండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా మీరు రెడీ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఉత్త ప్లీట్సేనండి. ప్లీట్స్ పెట్టేసేసి దాని కింద లైనింగ్ పెట్టేస్తే అయిపోతుంది.
బ్యాక్ పీస్ కూడా లైనింగ్ వేసేసామండి. అలాగే మెయిన్ క్లాత్కి ప్లీట్స్ వేసేసాము. అలాగే బ్యాక్ పీస్ కూడా తగిలించేసి రెడీ చేసుకున్నాము. ఫ్రంట్ బ్యాక్ రెండు తయారయ్యాయి అండి మనకు.
ఫ్రంట్కి కూడా రెడీ చేసేసుకున్నామండి ఈ విధంగా. ఇక నెక్స్ట్ మీరు ఇక్కడ లేస్ వేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఇట్లా లేస్ వేసుకోవాలండి. బ్యాక్ కూడా బ్యాక్ సైడు లేస్ వేసుకోవాలి. లేస్ వేసుకొని రెడీ చేసుకోండి. నెక్స్ట్ షోల్డర్స్ జాయిన్ చేసేద్దాం. ఇలాగా లేస్ వేసేసుకున్నామండి. లేస్ వేసుకున్న తర్వాత షోల్డర్స్ కూడా జాయిన్ చేసేసుకున్నాము ఈ విధంగా. నేనైతే బ్యాక్ కూడా వేసానండి, కాస్త షోగా ఉంటుందని. హ్యాండ్స్ ఉన్నాయి కదండి, ఈ హ్యాండ్స్కి అడుగున్న మనము ఇలా కాస్త మడిచి కుట్టేసుకోవాలండి. ఈ విధంగా మనం ఒక 1 ఇంచి వదులుకొని ఉన్నాము. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ మడుచుకున్నా సరిపోతుందండి. హ్యాండ్స్కి కొద్దిగా లైనింగ్ వేద్దాం అనుకుంటున్నానండి, దానికోసము ఇక్కడ 4 మడతలండి, 2 ఫోల్డింగ్లు అండి. ఈ సైడు ఇటు సైడు వచ్చేసాయి, ఎడ్జెస్ ఉన్నాయి. ఇంకా దీన్ని ఇలాగా పెట్టేసుకుంటున్నాను. ఇలాగ పెట్టేసుకునేసి ఇంత వస్తాయండి, ఒక 6 ఇంచెస్ వరకు నేను ఆ విధంగా ఇలా కట్ చేసుకుంటున్నాను. దీనికి కూడా సెంటర్ పెట్టేద్దామండి. సెంటర్ పెట్టేసి ఇక్కడ నాకు ఇలా అంచు వచ్చేసింది కాబట్టి ఇంకా ఏం మర్చి కుట్టనండి. ఇక్కడ దీనికి ఈ హ్యాండ్కి ఇక్కడ మనం సెంటర్ పెట్టుకున్నాం కదండి, ఆ సెంటర్కి దీని సెంటర్ వచ్చేటట్టు ఇలా పెట్టుకునేసి లైనింగు అటాచ్ చేసేసుకుందాము. రెంటికి అలానే చేసుకుందామండి. ఇలా పెట్టుకునేసి ఇలాగా వేసేద్దామండి రెండు పీసులకి. ఇక్కడ హ్యాండ్స్ అయితే ఇలాగా లేస్ వేసేసుకున్నామండి. బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మడిచేసి పైన లేస్ వేసుకున్నాము. ఇక దీనికి ఈ కొద్దిగా ఒక హాఫ్ లైనింగ్ పెట్టుకున్నామండి. ఏం లేదండి, దీన్ని ఇక్కడికి అటాచ్ చేసేసుకోండి. ఇక్కడ ఎడ్జ్ వచ్చింది కాబట్టి నేను అలాగే పెట్టాను, లేదంటే ఇలాగా మర్చి పెట్టేసుకోండి, అంతేనండి. కొద్దిగా లైనింగ్ వస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది కూడా అలాగే స్టిచ్ చేసేసుకున్నామండి. ఫ్రంట్ సైడు ఇలా రెడీ చేసుకున్నాము, బ్యాక్ సైడు ఇలాగ రెడీ చేసుకున్నామండి. ఇంకా దీనికి మనము హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదండి, ఈ హ్యాండ్స్ అటాచ్ చేసేసేయండి నీట్గా. ఏ సైడ్ నుంచి రావాలో చూసుకునేసి నీట్గా ఇలా పెట్టుకునేసి ఇలాగా కుట్టేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ కుట్టేసుకున్న తర్వాత ఇలా రివర్స్ పెట్టుకునేసి మన కొలత ప్రకారము ఎంత ఉందో అంత ఇలాగా వేసుకుంటూ వచ్చేయండి. ఇక్కడ 2 ఇంచెస్ ఉంది కదండి, ఈ 2 ఇంచెస్కి ఇలా వేసుకునేసి ఇక్కడ కూడా నడుం దగ్గర 2 ఇంచెస్ ఉంటుందండి. 2 ఇంచెస్ లూజు ఇలా వేసేయండి. తర్వాత ఒక 5 ఇంచెస్ వరకు ఇలాగే కుట్టుకునేసి ఇలా కుట్టుకునేసేయండి. ఇలా ఇక్కడికి వచ్చినాక ఒక 5 ఇంచెస్ ఇలా కుట్టుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ వేసుకుంటే సరిపోతుందండి మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే కాస్త ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ లోపల పీసు ఇక్కడ ఈ లోపల పీసు బయటికి ఇలా జరిపేసి ఇక్కడ నుంచి ఇలా కుట్టు వేసేసి మెయిన్ క్లాత్ మొత్తము స్టిచ్ చేసేసేయండి. తర్వాత ఇది కుట్టేసుకున్న తర్వాత మరలా ఇలా పెట్టుకునేసి మరలా ఇక్కడ నుంచే మరలా ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది కుట్టేసాం కదండి, దీన్ని ఇలా లోపలికి పెట్టేసి ఇంకా దీన్ని ఇలా పెట్టుకునేసి దీన్ని ఈ పైన లైనింగ్ని ఇలా కుట్టుకుంటూ ఈ విధంగా వెళ్ళిపోండి. అప్పుడు మనకి కరెక్ట్గా ఇది విడిగాను లైనింగ్ విడిగాను పైన ఫ్రాక్ విడిగాను వస్తుందండి. ఆ విధంగా అటాచ్ చేసుకోవాలి. మీ కొలత ప్రకారం అటాచ్ చేసేయండి. ఫైనల్గా మనము ఈ కింది సైడు మనము 1 ఇంచ్ వదులుకొని ఉన్నాం కదండి, ఆ 1 ఇంచుకి ఇలా మార్క్ పెట్టుకునేసి మొత్తము స్టిచ్ చేసేయండి. అలాగే లైనింగ్ కూడా ఇలా మర్చేసి వేసేసుకోండి, ఇలా మర్చుకునేసి వేసేసుకోండి. ఈ రెండు పెండింగ్ అండి, ఈ రెండు కుట్టేసుకుందాం.
ఫైనల్గా మన ఫ్రాక్ అయితే ఇలా తయారైందండి. ఫ్రంట్ ఈ విధంగా వచ్చింది. ఇక్కడ హ్యాండ్స్ కూడా 3/4 స్టిచ్ చేసుకున్నామండి. ఇలాగా దీనికి కూడా లేస్ పెట్టేసాము, దీనికి అలాగే లేస్ పెట్టాము. ఇక్కడ ఫ్రంట్ ఈ షేప్ పెట్టుకున్నామండి. ఇక్కడైతే ఇంకా డీప్గా ఇలా తీసుకోవచ్చండి. ఇక్కడైతే ఇంకా ఇలాగా డీప్గా ఇలా తీసుకోవచ్చు. నేనైతే ఈ పాప కాస్త హైట్ ఉంటుందండి, అందుకు ఈ పార్ట్ తక్కువ అవుతుందని నేను ఇలాగా పొడవుగా పెట్టేసుకున్నాను. ఇది కాస్త ఇలా షేప్ తీసుకున్నా కూడా బాగుంటుందండి. కాస్త చిన్న పిల్లలైతే ఇలాగా తీసుకునేదానికి ట్రై చేయండి. నేనైతే ఇలానే తీసుకున్నానండి. ఇక్కడ వి షేప్ వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ అయితే ఇలా పెట్టుకున్నామండి. బ్యాక్ సైడ్ కూడా నేను లేస్ వేసేసాను, నీట్గా వచ్చేసిందండి. ఈ విధంగా మనము Alia cut long frock stitch చేసుకున్నాము. ఇదైతే ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్నామండి. ఈ విధంగా కింద మడిచి కుట్టేసాము. అలాగే లైనింగ్ కూడా స్టిచ్ వేసేసామండి. ఈ విధంగా ఫైనల్గా మన ఫ్రాకు తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.